తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు స్వామివారిని దర్శించుకున్న తర్వాత పరమ పవిత్రంగా భావించేది తిరుమల శ్రీవారి లడ్డూలండి ఆ లడ్డూల్ని ఎప్పుడైతే భక్తులకి సామాన్య భక్తులకి సులభతరంగా తిరుమల కొండ మీద అందుబాటులో ఉంటుందో అప్పుడు బ్లాక్ మార్కెట్ అనేది పూర్తిగా కంట్రోల్లోకి వస్తుంది ఈరోజు కొత్తగా ఈవో గారు అక్షఎల్ ఈవో గారు ఇటీవల ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఎవరైతే దర్శనాలకు వచ్చే భక్తులు ఉంటారో టికెట్ కొనుక్కొని లేదా ఆన్లైన్లో టికెట్స్ శ్రీవారి ట్రస్ట్ మూడు వందల రూపాయలు ఉన్న వాళ్ళకి యథాప్రకారం లడ్లు ఇస్తామని ఎవరైతే స్వామివారిని దర్శనం చేయించుకోకుండా నేరుగా కొండకు వచ్చేసి వెళ్ళే వాళ్ళకి ఆధార్ కార్డు ఆధారంగా కేవలం రెండు లడ్లు ఇస్తామని ప్రకటించారు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా స్థానికుడుగా శ్రీవారి భక్తులుగా ఒక్కసారి మీరు పునః పరిశీలించండి ఎందుకంటే చాలామంది భక్తులు విఐపీస్ లెటర్లు దొరక్కపోగా అదేవిధంగా ఆన్లైన్లో టికెట్లు అందుబాటులో లేకపోవడంతో తిరుమల కొండపైకి వచ్చేసి ఒక సందర్భంలో శుక్ర శని ఆదివారాల్లో నలభై గంటలు నలభై ఎనిమిది గంటలు దర్శన సమయం పడుతుందని తెలుసుకొని స్వామివారిని దర్శించుకోలేక స్వామివారి ఆలయం ముందున్నటువంటి అఖిలాండం వద్ద టెంకాయ కొట్టేసి మొక్కులు తీర్చుకొని కొండకొచ్చినందుకు స్వామివారి ప్రసాదాన్ని తీసుకొని తమ ఇండ్లకు వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళకి ప్రసాదంగా దాన్ని అందజేస్తారని ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి పరంపర పండగొచ్చే వాళ్ళందరికీ కూడా దర్శనాలు జరుగుతాయి కాదు చాలామంది దర్శనాలు దొరక్క టికెట్లు దొరకకుండా వెనక్కి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి టెంకాయ మొక్కునేసి ముక్కు తెచ్చుకునేసి నాలుగు మాడ వీధుల్లో ప్రదక్షిణ చేసుకుని వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ ఆ మామూలుగా దర్శనం చేసుకొని భక్తులకి రెండే ఇస్తామంటారో ఆధార్ కార్డు ఆధారంగా ఇక్కడ బ్లాక్ మార్కెట్ అనేది దళారీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చేస్తారండి ఎప్పుడైతే మీరు ఫ్రీ మార్కెట్ చేస్తారో అప్పుడు భక్తులు ఎవరికైతే వాళ్ళకి కావాల్సినటువంటి లడ్డులు తీసుకెళ్తారు తప్ప ఎక్కడో ఎవరో ఒకరో ఇద్దరు పెళ్ళిళ్ళల్లో లడ్లు పెట్టారు ఎక్కువ లడ్లు వందల వెయ్యి లడ్లు కొనుక్కోబోయినారు అంటే అలాంటి వాటిని మీరు కంట్రోల్ చేయండి అన్ని లడ్లు లేకుండా పరిమిత సంఖ్యలో కనీసం పది లడ్ల పదహైదు లడ్ల ఇరవై లెట్ల అనేది సహజంగా కొనుక్కుంటారండి ఇప్పుడు తిరుపతిలో ఉండే స్థానికులు కానీ అంతెందుకండి టీటీడీ ఉద్యోగస్తులే ఉన్నారు టీటీడీ ఉద్యోగస్తులు ఎవరున్న బంధువులు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది ఒక పది లడ్లు తండ్రి అంటారు అలాంటప్పుడు వాళ్ళు వచ్చి తీసుకునేదానికి వెసులుబాటు ఉంటుంది వాళ్ళు పోయి దర్శనం చేసుకుంటేనే మేము పది లడ్లు ఇస్తామంటే అది కుదరని పని కాబట్టి దయచేసి ఈ దళారేలో మళ్ళీ విజృంభించే దానికి అవకాశం ఉంది మీరు డిమాండ్ క్రియేట్ చేయడం వల్ల కాబట్టి లడ్డూల్ని పారదర్శకంగా ఈరోజు మీ నిఘా అంతా కూడా ఎవరైతే దళారీలు ఉన్నారు లడ్డు దళారీలో వాళ్ళని ఉక్కుపాదంతో అణచివేయని వాళ్ళని పూచిగా చూపించి నిజమైన భక్తులు సామాన్య భక్తులు స్వామివారిని దర్శించుకోలేని స్తోమత లేని ఆ అవకాశం లేని భక్తులకి ఈ లడ్డు కూడా దూరం చేయొద్దండి అని చెప్పి దీని మీద దయచేసి నేను ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామ్ నారాయణ రెడ్డి గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లాను వారు కూడా సహృదాయంతో ఉన్నతాధికారులతో మాట్లాడతామని చెప్పారు కాబట్టి త్వరలో ఖచ్చితంగా దీనికి శాశ్వత పరిష్కారం వస్తుందని చెప్పని నేను ఆశిస్తున్నానండి